భద్రాచలంలో శ్రావణమాస శోభ సంతరించుకుంది. నేడు శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆలయాలు భక్తుల రద్దీతో కిక్కిరిశాయి. తెల్లవారుజాము నుంచే రామాలయానికి పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీ. దీన్ని ఆచరించడం వల్ల పాపాలు పోవడమే కాకుండా లక్ష్మీ ప్రసన్నం కలుగుతుందని భక్తుల నమ్మకం. కొత్తగా వివాహమైన పెళ్లి కాని యువతులు వ్రతం ఆచరిస్తారు. ఇళ్లలో వరలక్ష్మి అమ్మవారిని అలంకరించి ఇంటిల్లిపాది సమక్షంలో పూజలు నిర్వహిస్తారు. వరలక్ష్మి వ్రత నేపథ్యంలో భద్రాచలం పట్టణంలోని మహిళలు, యువతులు వివిధ ఆలయాల్లో అమ్మవారికి పూజలు నిర్వహిస్తున్నారు. వ్రతానికి అవసరమైన పూజా సామాగ్రి, అలంకరణ కోసం పూల కొనుగోళ్లు జోరుగా సాగాయి. పూజా స్టాల్లో సందడి కనిపించింది.